హాయ్ అన్న అందరికీ Basha bull racing YouTube ఛానల్కి స్వాగతం అన్న. బహుమతులు సాధించిన ఎడ్ల జతలన్న ఈరోజు జరిగిన జాక్పాట్ పందానికి మొ- మొదటి బహుమతి అన్న ఇది. మొదటి బహుమతి
సద్గురు కేశవ నారాయణ స్వామి తిరునాళ మహోత్సవ శుభ సందర్భంగా ఈ గ్రామంలో ఈరోజు జాక్పాట్ విభాగం నిర్వహించారండి. ఆ జాక్పాట్ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్నటువంటి జతండి జత
మొదటి బహుమతి అన్న ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, గౌరవ ఏఎస్పి.
ఎస్ఎస్ఆర్ బుల్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పి గారు, హుజూర్నగర్ గ్రామం, సూర్యాపేట జిల్లా అండి. జూనియర్ గాండివం వీర నరసింహారెడ్డి మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయండి ఈ జత.
మొదటి బహుమతి అన్న లక్ష యాభై.
మేడం పోతున్నా ఇప్పుడు, పోతున్నా ఇప్పుడే.
జూనియర్ గాండివా వీర నరసింహారెడ్డి అన్న మొదటి బహుమతి ఈరోజు.
అనా కొద్దిగా.
ఈరోజు మొదటి బహుమతి అన్న ఎస్ఎస్ఆర్ బుల్స్.
సూపర్. నువ్వు మళ్ళీ ఫోటో చూసుకో, నువ్వు ఫోటో చూసుకో. ఫస్ట్ ప్రైజ్ లక్ష యాభై వేల రూపాయలు మైదుకూరు శాసనసభ్యులు పుట్టా సుధాకర్ యాదవ్ తరపున వారి మిత్రులు చొక్కం రామసుబ్బయ్య గారు అందజేస్తున్నారు. క్లాస్ మరి గట్టిగా చప్పట్లు కొట్టాలా?
నా కాశీమన్నా, కాశీమన్నా, నా కాశీమన్నా.
ఇవన్నీ ఆడి ఫోటో పంపిస్తారా తీయడా?
Live live.
Phone ఒక కోరే వాళ్ళకి ఇంటి పక్క అంతా పోదు చేతావులకి లైవ్ పెట్టింది తెచ్చు. ఇది తగిలితే అంతా అడ్డముంటే అది బొత్స ఇట్లా ఉండేది. ఒక్క లోపలికి వచ్చి అంటాడు. మన వాళ్ళు పోయినారు వాళ్ళు కూడా.
మళ్ళీ వస్తారా?
మొదటి బహుమతి అన్న ఎస్ఎస్ఆర్ బుల్స్. రెండవ బహుమతి వచ్చేసి ఎంసీఓఆర్ అన్న.
అది కోసమే చాలా పుట్టా వాంప ఈ కొట్టిన పది రూపాయలు పని బాగా.
రెండవ బహుమతి వచ్చేసి ఎంసీఆర్ జత అన్న.
అన్నా విన్నేనా వినేనా అన్నా అన్నా మిథునన్నా మిథునన్నా కొద్దిగా వెనక్కి రమ్మా.
అట్లే పోతారు. రెండవ బహుమతి అన్న లక్ష రూపాయలు సాధించిన జత అన్న ఎంసీఆర్ బుల్స్.
బ్రహ్మాండంగా కనబడుతుంది మీకేమి లైవ్ కాదు, అయిపోయినా కోటి తల్లి.
ఎంసీఆర్ బుల్స్ అన్నాయి. మార్తల చంద్రబాబు రెడ్డి గారన్న, గౌరవ సర్పంచ్ గారి జత. మొదటి బహుమతికి రెండవ బహుమతికి అడుగు డెబ్బై రెండు ఇంచులు అన్న తేడా అంతే. అడుగు ఏడు ఇంచులు.
రెండో బహుమతి రెండో బహుమతి సాధించిన వారు కీర్తిశేషులు మార్తల గురమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు మార్తల లక్ష్మీనారాయణ రెడ్డి, హరికృష్ణారెడ్డి బ్రదర్స్.
ఎంసీఆర్ బుల్స్ అన్న, ఎంసీఆర్ బుల్స్.
కొట్టండి, క్లాస్ కొట్టండి, గట్టిగా చెప్పండి రావటాలా.
జాక్ జాక్పాట్ వచ్చేసి మొదటి బహుమతి రెండవ బహుమతి అన్న. మొదటి బహుమతి వచ్చేసి లక్ష యాభై వేలు రూపాయలు, రెండవ బహుమతి వచ్చేసి లక్ష రూపాయలు అన్న. మాల్టేశ్వర గారు
సీనియర్ విభాగానికి వైఎస్ఆర్ కడప పల్లి పంచాయతీ భాకరాపేట గ్రామ సమీపాన వెలసినటువంటి శ్రీ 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 భగవాన్ కేశవ నారాయణ స్వామి నూట ఇరవై ఆరవ జన్మదిన వేడుకల్లో భాగంగా నిన్న న్యూ కేటగిరీ విభాగం ముగించుకొని ఇళ్ళకే పేర్లు నమోదు చేసుకుని డ్రా తీసి తొమ్మిది గంటలకే పోటీలు ప్రారంభమవుతాయి. సీనియర్ విభాగంలో పశు పోషకులందరూ కూడా మీ పేర్లను ఎనిమిది గంటలకు పేర్లు నమోదు చేసుకుని తొమ్మిది గంటలకు పోటీల్లో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
Thank you so much అన్న. ప్రతి ఒక్కరు లైవ్ చూస్తున్న వాళ్ళు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్నా మా ఛానల్కి. టుమారో సీనియర్స్ ఉంటుందన్న. నిన్న న్యూ కేటగిరీ అయిపోయింది, ఈరోజు జాక్పాట్ అయిపోయిందన్న. రేపు సీనియర్ ఉంటుంది. మన ఛానల్ టుమారో లైవ్ ఉంటుందన్న. Thanks అన్న ప్రతి ఒక్కరు లైవ్ చూస్తున్నందుకు.